మన ఊళ్ళోనే ఓ కార్పొరేట్ ఆఫీస్ ఉంటే పవర్ కట్ లేకుండా high speed internet, technical support, fully furnished రూమ్స్తో office ఉంటే భలే ఉంటుంది కదా. ఆ ఆఫీస్కు మీరే బాస్ అయితే ఇంకా సూపర్. ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ దిశగా ఆలోచన చేసింది. మీ దగ్గర 15 లక్షలుంటే మీరే ఓ ఆఫీస్ పెట్టే అవకాశం కల్పిస్తోంది. ఇంతకీ గ్రామాల్లో కార్పొరేట్ ఆఫీస్ ఏంటి, బాస్ ఏంటి అని అనుకుంటున్నారా? మీ డౌట్ క్లియర్ అవ్వాలంటే వైకే టీవీ అందించే ఈ స్పెషల్ స్టోరీ మిస్ కాకుండా చూడాల్సిందే. కోవిడ్-19 తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్టుకు ఆదరణ పెరిగింది. పార్ట్ టైం జాబ్ చేస్తూ ఫ్యామిలీకి సపోర్ట్గా నిలిచే మహిళల సంఖ్య రెట్టింపైంది. కాకపోతే ఫ్యామిలీ బర్డెన్స్తో work from home office work చేయడం అంత ఈజీ కాదు. Power cuts, weak wifi, kids చేసే అల్లరి, ఫ్యామిలీ మెంబర్స్ డిస్టర్బెన్స్తో పనిచేయాలంటే పెద్ద యుద్ధమే చేయాలి. దీంతో వర్క్ స్పేస్లను ఉద్యోగులు ఆశ్రయిస్తున్నారు. ఇలాంటి ఆఫీసులకు డిమాండ్ పెరుగుతోంది. ఈ డిమాండ్కు తగ్గట్టు హై ఎండ్ గేటెడ్ కమ్యూనిటీల్లో వర్క్ స్పేస్ల నిర్మాణం జరుగుతోంది. ముందు చూపున్న ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈ వినూత్న ఆలోచనను వడిసిపట్టింది. వర్క్ స్పేస్ విధానాన్ని మన మారుమూల పల్లెల్లో అమలు చేసేందుకు సిద్ధమైంది. సీఎం చంద్రబాబు ప్రభుత్వం మరో బంపర్ ఆఫర్ కూడా ప్రకటించింది. కనీసం 15 లక్షలు పెట్టుబడి పెడితే మీరే గ్రామంలో ఓ ఆఫీస్ కమ్ స్కిల్ సెంటర్ పెట్టొచ్చు. ప్రభుత్వం నుంచి అందుకు తగిన సాయం, రాయితీ కూడా ఉంటుంది. పార్ట్ టైం జాబ్ చేసే మహిళల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్కు ఏపీలో త్వరలో సొల్యూషన్ దొరకనుంది. కార్పొరేట్ లుక్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే వర్క్ స్పేసెస్కు ఏపీ కేరఫ్గా మారబోతోంది. పండగలు, ఫంక్షన్స్ అప్పుడు ఇంటికి వచ్చి టెక్కీలు పడే కష్టాలు చూస్తే బాబోయ్ అని తల పట్టుకోవాల్సిందే. అటు ఆఫీస్ పని చేయలేక, వెకేషన్ ఎంజాయ్ చేయలేక కార్పొరేట్ ఎంప్లాయీస్ అనుభవించే టార్చర్ మామూలుగా ఉండదు. సొంతూళ్ల నుంచి టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకుండా కార్పొరేట్ ఎంప్లాయీస్ పనిచేసే ఓ గేమ్ చేంజర్ ప్రాజెక్టుకు ఏపీ రూపకల్పన చేసింది. అదే నైబర్హుడ్ వర్క్ స్పేస్. దీంతో ఉద్యోగుల కష్టాలు తీరడంతో పాటు లోకల్గా ఎంప్లాయ్మెంట్ పెరగనుంది. ప్రతి నగరం, పట్టణం, మండలంలో వర్క్ స్పేస్లు రాబోతున్నాయి. ఇందుకోసం డెవలపర్లకు ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించనుంది. ఈ వర్క్ స్పేస్ల ద్వారా మహిళలు కూడా పార్ట్ టైం జాబ్స్ చేసేందుకు మంచి ప్లేస్ దొరుకుతుంది. అలాగే స్కిల్స్ పెంచుకునే అవకాశము రాబోతుంది. ప్రతి మండలంలో 20 నుంచి 30 వర్క్ స్టేషన్స్ ఏర్పాటు చేయనుంది. షేర్డ్ డిజిటల్ వర్క్ స్పేస్లు రాబోతున్నాయి. వీటిని ఏర్పాటు చేయడం ఈ పాలసీలో ప్రధానమైంది. ఇందుకోసం ఎవరైనా 15 నుంచి 20 లక్షలు పెడితే వారికి ప్రభుత్వం రాయితీ అందిస్తుంది. డెవలపర్స్కు మూలధనం, అద్దె సబ్సిడీలు ప్రకటిస్తారు. నైపుణ్య శిక్షణ ప్రోత్సాహకాలు అందిస్తారు. 1,00,000 మందికి శిక్షణ, 70% హబ్బులు స్వయం సమృద్ధి సాధించేలా ఈ పాలసీ ఉంటుంది.
గేటెడ్ కమ్యూనిటీల తరహాలోనే పల్లెల్లో వర్క్ స్పేస్తో సొంతూళ్లకు వచ్చే వారి సంఖ్య పెరుగుతుంది. తద్వారా కుటుంబ బంధాలు బలపడడంతో పాటు రవాణా రంగానికి ఆదాయం అందుతుంది. లోకల్గాను ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కోలిగ్ వేసే కుళ్ళు జోకులు కుటుంబ సభ్యులు వినే అవకాశం ఉండదు. బాస్ అరుపులు ఇంట్లో వాళ్ళు వింటారేమో అనే భయమే ఉండదు. ఆఫీస్లోని మన వీక్నెస్లు పార్ట్నర్స్కు తెలియకుండా ఉంటాయి. వీడియో కాల్ కాన్ఫరెన్స్లో సమయంలో తాఫీగా మన ఒపీనియన్ చెప్పేయొచ్చు. ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం ఓ చక్కటి ఆలోచన చేసింది కదా. ఈ పాలసీ మీకు నచ్చితే కామెంట్ రూపంలో మీ స్పందన తెలియజేయండి.